వ్యాఖ్యలు పార్టీ వైఖరా, ఆయన వ్యక్తిగతమా అనే దానిపై బీఆర్ఎస్ అధిష్టానం స్పష్టత ఇవ్వాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ డిమాండ్ చేశారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో చిచ్చు పెట్టొద్దన్నారు. పీఎస్సీ చైర్మన్ అరికెపూడి గాంధీ నివాసానికి చేరుకున్న అనంతరం దానం మీడియాతో మాట్లాడారు. గాంధీ నివాసంలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం పేరిట ఆయన్ను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇచ్చినటువంటి దాన్ని మనం బయట మాట్లాడితే బాగుండదు, దాని మీద కామెంట్ చేయొద్దని, సబ్జుడిస్ అవుతుంది అని చెప్పి మేము ఎప్పుడు కోర్టులో ఉన్న రోజులు మేము మాట్లాడలేదు. కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏముంది, సెక్రటరీ గారికి ఇచ్చి స్పీకర్ గారికి మీరు స్పీకర్ గారితోని షెడ్యూల్ ప్రకటించండి అని చెప్పి ఇచ్చారు. అయితే దానికి అందరూ కట్టుబడి ఉండాలి. ఏదున్నా సరే కోర్టులో నిర్ణయం అయిన తర్వాత కోర్టులో కానీ స్పీకర్ గారు కోర్టులో కానీ నిర్ణయం అయ్యే వరకు అందరు కూడా మరి సామరస్యాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. అద్దు పద్దు లేకుండా రోజు ఆయన మాట్లాడే తీరు కానీ, అదేవిధంగా అరకపూడి గాంధీ గారిని పిఎస్సి చైర్మన్గా నియమించిన తర్వాత ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత దీన్ని కాంట్రడిక్షన్ చేస్తూ నిన్న హరీష్ రావు గారు కానీ, లేకపోతే యుఎస్ నుంచి కేటీఆర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రెచ్చిపోయే విధంగా ఎలా రెచ్చిపోతున్నారంటే ఇక ఏం చూసుకొని రెచ్చిపోతున్నారో నాకు తెలుస్తలేదు. కానీ మా ఓపికని, మా యొక్క పేషెన్స్ని వీక్నెస్గా అనుకుంటున్నారు.